వెల్కమ్ టు మాస్ టీవీ ది కాకినాడ మినీ గూడ్స్ ఆటో ఓనర్స్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగిందని టిఎన్ యూసీ కాకినాడ జిల్లా అధ్యక్షులు గదుల సాయిబాబ నూతన అధ్యక్షులు ఎలుగువంటి వెంకటరమణ పేర్కొన్నారు బుధవారం కాకినాడ వార్ రోడ్ లో ది కాకినాడ మినీ గూడ్స్ ఆటో ఓనర్స్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయం వద్ద నూతన కమిటీ చేత ప్రమాణ స్వీకార కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత కొత్త వారితో కలిపి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనభాని కొండబాబు సూచన మేరకు నూతన అధ్యక్ష కార్యదర్శులు ఎలుగుబంటి వెంకటరమణ చాట్ల గురుమూర్తి జాయింట్ సెక్రటరీ మేడసాని రాజా ట్రెజరర్ కేవీవి సత్యనారాయణ వైస్ ప్రెసిడెంట్ గా పెరమల్ల వీర వెంకట సత్యనారాయణతో పాటు పలువురిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు ఈ సంఘానికి అధ్యక్షులుగా గదుల సాయిబాబా సలహాదారులుగా శంకర్రావు అండ్ రాము సభ్యులుగా దుర్గాప్రసాద్ సత్యబాబు వీరబాబు వెంకటరమణ లోవరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు హలో అండి ఈ కాకినాడ మినీ గూడ్స్ ఆటో ప్రెసిడెంట్గా బాధ్యతలు ఇవ్వాలని తీసుకున్నాను అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వన్బా వెంకటేశ్వరరావు గారు మాకు ఈ బాధ్యత అప్పగించారు ఆ అప్పగించిన బాధ్యతని సర్వ సర్వగౌవంగా నిర్వహించి ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఎమ్మెల్యే గారి పేరు కాపాడుతామని ఈ విధంగా మీకు తెలియపడుతున్నాను అలాగే కాకుండా మాకు ఏ సమస్యలు ఉన్నా మన సాయిబాబు గారు మా గౌరవ శిల్ప గారు ఆయన తోటి తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మేము ఆయన దృష్టిలో పెట్టుకుని చేయించుకుంటామని బతి కూడా ఆయన దగ్గర వెళ్తామని ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకుని నా ఏం చేస్తాను మా సభ్యులందరూ కూడా నేను ఇస్తున్నాను ఏ విషయం సరే సరే ఊరు కూడా ఇప్పుడే చెప్పాను నేను ఏ పర్సనల్ ఉన్నా సరే ఏ చిన్న విషయం అయినా సరే ఇంట్లో దాన్ని ఏదైనా సరే నాకు చెప్పండి మేము చేసి పెడతాం కమిటీ అంటే ఓన్లీ ఈ ఆటో కాదు ఆటోకే కాదు సంబంధించింది పర్సనల్గా కూడా సైనా వస్తుంటాయి ఆల్రెడీ ఆయన ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి చేయించుకుంటానని చెప్పి ఈ విధంగా మీకు తెలియకూడదు నాకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మా కాకినాడ మీరు కూడా నేను నేను యాలో కొత్త కూడా కాదు గత తర్వాత గత ఆరు సార్లుగా ప్రజెంట్ చేశాను ఇప్పుడు ఏడోసారి ప్రసెంట్ కానీ చేస్తున్నాను మీకు ఏ అవసరం ఉన్నా సరే ఎప్పుడైనా సరే అందుబాటులో ఎప్పుడైనా సరే ఏ టైం అయినా సరే మీరు ఎప్పుడు ఇబ్బంది పడకుండా నాకు ఫోన్ చేయండి పర్సనల్ అనే కాదు మీకు ఏ సమస్య వచ్చినా సరే ఇంట్లో అయినా బయటైనా ఎక్కడైనా ఎప్పుడైనా సరే భయన ఉన్నాడని మాత్రం ఎవరు మర్చిపోవచ్చు ఇది ఒక్కడే మనం చెప్పాలి నేను అయితే మన పాక్షణాన విని పూర్సాటి చాలా సమస్యలు ఉన్నాయి అవి కూడా మన గజన్ సాహెబ్ గారు తుట్టి తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారు దుట్టి తీసుకెళ్ళి దాన్ని కూడా చాలా వరకు న్యాయం చేసుకోవడానికి నేను చాలా ప్రయత్నం చేస్తాను ఈ అందరికీ కూడా మీ అందరికీ కూడా అలాగే మన స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారు ఆయనకి ఉదయం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ రాష్ట్రం కూడా చాలా ఈ అతలాకుతలమైన దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రానికి దశా దిశ నిర్ణయించాలన్న ఆలోచనతో ముందుకు రావడం జరిగింది ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో అత్యధిక స్థానాలు ఇచ్చి లెగ్గించడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఊపిరి ఆడినట్టుగా ఊపిరి పీల్చుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ రోజునే అలాంటి దాంట్లో అదే భాగంగా అదే ఆలోచనలో స్థానిక శాసనసభ్యులు అయినటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారు కొండబాబు గారు అదే బాణీలో ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలి ఎవరిని మనం నిర్ణయించకూడదు పాత వాళ్ళు లేరు కొత్త వాళ్ళు లేరు గతంలోలాగా గతంలో కమిటీలు పెట్టాలంటే కమి దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పిలిచి ఇతని ప్రెసిడెంట్ ఇతని సెక్రటరీ ఇతని నెంబరు వీళ్ళు చేస్తారు వీళ్ళు చేసిందే శాసనం నేను చేసిందే శాసనం అని అప్పుడు చెప్పేవారు కొండబాబు గారు ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి అందరినీ కలుపుకొని వెళ్ళాలి అందరితో కలిసి కమిటీని వేయాలి అని ఉభయాలని పిలిచి గతంలో చేసిన వాళ్ళని కూడా బేసర్కల్కి పోకుండా వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ మధ్యన మధ్యన కూర్చోబెట్టి మీరు అందరూ కలిసికట్టుగా ఉండాలి ఎలక్షన్ అంటున్నారు ఎలక్షన్ పెట్టుకోవడం వలన మీరు డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు పాడవడం నాకు ఇష్టం లేదు అందరూ కలిసికట్టుగా ఉండాలి ఎలక్షన్ పెట్టుకున్న తర్వాత రెండు గ్రూపులు అవుతాయి గెలిచిన వాళ్ళు ఒక గ్రూపు గెలనోళ్ళ ఒక గ్రూప్ కింద తయారవుతాయి అలా కాకుండా మీరు అందరూ కలిసికట్టుగా ఉండి చేయాలన్న అభిప్రాయంతోనే ఆయన ఈరోజు నిర్ణయం తీసుకొని అందరినీ కూటమిగా ఏర్పాటు చేసి అందరినీ కూడా ఒక చోట చేర్చి మొత్తం అందరినీ కూడా కమిటీ నెంబర్లు వేసి ఈ యొక్క మినీ గూడ్స్ యూనియన్ వాళ్ళని కూడా సభ్యులుగా ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్గా నిర్ణయించడం జరిగింది మరిది అంతే ఇదే కాదు మిగిలిన ఈవినియన్ అన్నిటిని కూడా ఇదే విధంగా తీసుకెళ్లాలని ఆ ఆలోచన విధానాలు ఉన్నారు కాబట్టి దీన్ని కాకినాడలో ఉన్న ప్రతి ఒక్క యూనియన్ కూడా ఆలోచించాలని తెలియజేస్తూ తెలియజేస్తున్నాను